టీడీపీలో బీసీలు బానిసలుగానే ఉండాలా అంటే అవునని అనిపిస్తుంది ఇటీవల జరిగిన సంఘటన. ఆంధ్రప్రదేశ్లోని నూజివీడు పట్టణంలో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఈ విషయం బయటపడింది. విగ్రహావిష్కరణ నిర్వాహకులు అన్ని పొలిటికల్ పార్టీలోని బీసీ నాయకత్వాన్ని మరియు గౌడ సామాజిక వర్గాన్ని, బీసీ నాయకులను విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దరిమిలా టీడీపీ పెద్దలకు అది నచ్చలేదు. నచ్చకపోగా ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి మంత్రిని, ఎమ్మెల్యేలను సంజాయిషి కోరినట్టు తెలిసింది. ఎమ్మటే మంత్రి అక్కడికి వెళ్ళినటువంటి టీడీపీ నాయకులు అధిష్టానానికి సంజాయిషిని ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకు ఇట్లా జరిగింది? కేవలం బీసీ నాయకులైనటువంటి గౌతు లచ్చన్న గారి విషయంలోనూ ఇలా ఎందుకు జరిగింది? అదే అగ్రకుల ఆధిపత్య కులానికి సంబంధించిన ఎన్టీ రామారావు గారు కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళ జయంతి కార్యక్రమాలు, వర్ధంతి కార్యక్రమాలు జరిగినప్పుడు అనేక పార్టీలో ఉన్నటువంటి, ఇతర పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కమ్మ నాయకులు కానీ, రెడ్డి నాయకులు కానీ ఎన్టీ రామారావు కార్యక్రమానికి కానీ, రాజశేఖర రెడ్డి కార్యక్రమానికి కానీ వాళ్ళు పిలవకుండా వెళ్తారు. ఇక్కడ ఒక బీసీ నేత, స్వతంత్ర సమరయోధుడు, బీసీల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల పెన్నిది గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి పోయినంత మాత్రాన టీడీపీ ఆ విధంగా వ్యవహరించడంలో మతలబు ఏమిటనేది అందరి క్వశ్చన్. తెలంగాణలో తుమ్మల నాగేశ్వరరావు అనే కమ్మ మంత్రి ఎన్టీ రామారావు వర్ధంతికి, జయంతికి టీడీపీ కార్యాలయానికి పోయి ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి వస్తూ ఉంటారు. అంటే కులాభిమానం మీద ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ ఎన్టీ రామారావు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అయినా కూడా అక్కడికి వెళ్ళి ఆయన ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడంలో మతలబు ఏంటి? కేవలం గౌతు లచ్చన్న విషయంలో ఇలా జరిగినందుకు అందరూ కూడా బీసీ వర్గాలందరూ కూడా ఆలోచించాలి. మహనీయుల జయంతులు, వర్ధంతులకు ఎవరు ఏ పార్టీలో ఉన్నా మన వర్గాలకు సంబంధించిన మహనీయుల కార్యక్రమాలు జరిగినప్పుడు తప్పనిసరిగా అటెండ్ అయ్యి వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని పనిచేయాలని బీసీ సమాజాన్ని కోరుకుందాం.